యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో రైల్వే గేట్ సమీపంలో అండర్ పాస్ పక్కన రఘునాథపూర్ కొలనుపాకకు వెళ్లే మార్గంలో నిర్మించిన అండర్ పాస్ బీటీ రోడ్డు మలుపు ప్రమాదకరంగా ఉందని భయాందోళనలు ప్రజలు వ్యక్తం చేస్తున్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో రైల్వే గేట్ సమీపంలో అండర్ పాస్ పక్కన రఘునాథ్పూర్ కొలనుపాకకు వెళ్లే మార్గంలో నిర్మించిన అండర్ పాస్ బీటీ రోడ్డు మలుపు ప్రమాదకరంగా ఉందని భయాందోళనలతో ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. రోడ్డు నిర్మాణం పూర్తి చేసి వినియోగంలోకి తెచ్చిన అధికారులు మూలమలుపు ప్రాంతంలో ప్రమాదాలు జరగకుండా ఎలాంటి హెచ్చరిక బోర్డులను ఇప్పటి వరకు ఏర్పాటు చేయలేదని, ఈ రోడ్డు వెంట వృద్ధులు, వికలాంగులు, మహిళలు, విద్యార్థులు నడుచుకుంటూ అటువైపు రోడ్డు మీదకు వెళ్తారని, కాబట్టి ప్రమాదాలు జరగకముందే హెచ్చరిక బోర్డులు నిర్మించి స్పీడ్ బ్రేకర్లు నిర్మించాలని పలువురు కోరుకుంటున్నారు.
ఒక్క నిమిషం.
మున్సిపాలిటీ పరిధిలో రైల్వే గేట్ అండర్ పాస్ భాగంగా ఇక్కడ రోడ్డు వెడల్పు చేయడం మంచిగానే ఉంది. కానీ ఇక్కడ రైల్వే గేట్ దగ్గర ఇటు రఘునాథపురము, కాచారము, ధర్మారెడ్డిగూడెం, యాదగిరిగుట్టకు వెళ్ళే రహదారి, ఇటు వెళ్తే వెనుకకు కొలన్పాక, బచ్చన్నపేట, చేర్యాల, సిద్దిపేట పోయే రహదారి. మరి ఇక్కడ రైల్వే గేట్ దగ్గర రాగానే ఏకదం ఒకటేసారి మూలమలుపు ఉన్నది. దీని వలన ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మహిళలు కానీ వికలాంగులు కానీ ఇక్కడికి స్కూల్కి వెళ్ళే ప్రతిరోజు నిత్యం కాలేజీకి, స్కూల్కు విద్యార్థులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు రైల్వే ట్రాక్ దాటిపోవడం వల్ల. కావున ఇక్కడ ప్రమాదక సూచికలు ఇప్పటివరకు ఎలాంటి ఆర్ఎన్బి వాళ్ళు పెట్టలేదు. దయచేసి మేము చెప్పేది ఒకటే, ప్రమాద సూచికలకు మనకు దానికి సంబంధించిన వారి సూచిక బోర్డులు పెట్టాలి. అలాగే ఇక్కడ మన డివైడర్లు కూడా పెడితే, ఎందుకంటే వాహనాలు చాలా స్పీడ్ తోటి వస్తాయి, ఎక్దమ్ మూలమలుపు ఉంది కాబట్టి ఇది మన యాక్సిడెంట్లు నివారించడానికి స్పీడ్ బ్రేకర్లు, ప్రమాద సూచిక హెచ్చరికలు నిర్వహించాలని ఈ సందర్భంగా ఆలేరు పట్టణం నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
స్కూల్ పోతున్నప్పుడు గేట్ దాటాలంటే ఇబ్బంది అవుతుంది, బండ్లు వచ్చేది తెలుస్తలేదు. ఇక్కడ కొంచెం డివైడర్లు ఏర్పాటు చేస్తే మాకు పోవడానికి సహకారంగా ఉంటుంది.
హెచ్చరిక బోర్డులు లేక ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా డివైడర్లు ఏర్పాటు చేయాలి.
అదేవిధంగా బోర్డులు, సూచికల బోర్డులు, టర్నింగ్ బోర్డులు ఏర్పాటు చేయాలని మేము bjp.
ఇక్కడ గులాయి ఉండటం వల్ల ట్రాఫిక్ జామ్ అయ్యి యాక్సిడెంట్ జరగబోతున్నాయి. ఇక్కడ డివైడర్లు వేసి దాన్ని మంచిగా సర్వీసించాలి, ఎక్కడిదక్కడ సాఫ్ చేయాలని మని కోరుతున్నాను.